ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారికి ఆగస్ట్ ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో జాగ్రత్తగా ఉండండి. ఈ ఇద్దరు దేవుళ్ళు రాబోయే మూడు రోజుల్లో మీ ఇంటికి రాబోతున్నారు. మిమ్మల్ని ఏదో అడుగుతున్నారు. మేషరాశి వారు ఎలాంటి విషయాల్లో జాగ్రత్తలు వహించాలి, మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, అసలు మీ ఇంటికి రాబోతున్న ఆ దేవుళ్ళు ఎవరు, ఇలా అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ లో కానీ ఫ్యామిలీ మెంబర్స్ లో కానీ మేషరాశి వారు ఉన్నారా అయితే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశిగా పిలువబడుతుంది. అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ మేషరాశి వారికి ఆగస్టు ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల నుండి కూడా పలు మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. అయితే మిశ్రమ ఫలితాలు కూడా ఉన్నాయి. వాటి గురించి స్పష్టంగా పరిశీలన చేద్దాం. ముందుగా ప్రేమ పరంగా ఏ విధంగా ఉండబోతుందనేది చూసినట్టయితే ఈ రాశి వారు తాము ప్రేమించిన వారితో సంబంధాన్ని బలంగా ఉంచుకోవాలి అంటే ఈ సమయంలో కమ్యూనికేషన్ అనేది చాలా అవసరంగా చెప్పవచ్చు. మీ భావాలను, భవిష్యత్తు ప్రణాళికలను మీ భాగస్వామితో పంచుకోండి. అలాగే నిజాయితీగా ఉండే ప్రయత్నం చేయండి. అయితే ఈ సమయంలో ప్రేమ విషయంలో మీరు ఎదుర్కోబోయేటటువంటి మిశ్రమ ఫలితాల గురించి చూసినట్టయితే కనుక ముఖ్యంగా పెళ్లి విషయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు ఈ రాశి వారు. అంటే వారు ప్రేమించిన వారిని వివాహం చేసుకోవాలి అనుకున్న కుటుంబం అడ్డు చెప్పడం కారణంగా మీ ప్రేమలో చాలా వరకు కూడా బాధను ఎదుర్కోబోతూ ఉన్నారు. కొత్త వ్యక్తుల్ని కలవడానికి ఇది చాలా గొప్ప సమయంగా చెప్పవచ్చు. అంటే కొత్త వ్యక్తులు మీకు పరిచయమై వారిపై మీకు ప్రేమ పుట్టే అవకాశం ఈ సమయంలో అధికంగా ఉంటుంది. ప్రతి ఒక్కరిలోని గౌరవ మర్యాదలు సంపాదించుకునేందుకు కూడా ఈ సమయం బాగానే కలిసి రాబోతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ సమయంలో మీ ప్రేమ పరంగా చాలా బాధని, మానసిక ప్రశాంతత కోల్పోవడం వంటివి కూడా జరుగుతాయి. అయితే మీ మధ్య వచ్చే కొన్ని గొడవల కారణంగా కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఒకరిపై ఒకరికి నమ్మకం లేకపోవడం కానీ, ఒకరినొకరు అర్థం చేసుకోకపోవడం కారణంగా కానీ కొన్ని ఇబ్బందులు తప్పనిసరిగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. కెరియర్ వారీగా చూసినట్టయితే కనుక కెరియర్ వారీగా మీకు చాలా వరకు కూడా బాగున్నప్పటికీ మీరు తీసుకునే నిర్ణయాల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు తీసుకునే నిర్ణయాల బట్టి మీ జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకోండి. రిస్క్ వంటివి మాత్రం చేయకండి. మేషరాశి వారు ఎప్పుడూ కూడా కష్టపడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వారి కెరియర్ వారీగా కూడా మంచిగా పనిచేస్తూ ఉంటారు. బాగా ఆలోచన చేసి వారి జీవితంలో వారు సక్సెస్ వైపుకు అడుగులు వేయాలి అనుకుంటారు. కానీ ఇదే సమయంలో బాధ్యతలు వీరిని అధికంగా అడ్డుకుంటూ ఉంటాయి. అంటే కుటుంబ పరిస్థితులు కానీ లేదా పిల్లల పరిస్థితులు కానీ వీరిని అధికంగా అడ్డుకుంటూ ఉంటాయి. దీని కారణంగా వీరు ఇప్పుడు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కోబోతూ ఉన్నారు.
కానీ నిజానికి చెప్పాలంటే మీరు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా, ఎంత టార్చర్ మీ జీవితంలో ఉన్నా కూడా సక్సెస్ వైపుకు అడుగులు వేసే ప్రయత్నం చేస్తే కనుక లాభం చూడగలుగుతారు. కష్టం వచ్చిందని వెనక్కి పరిగెట్టేసే మనస్కులు కాదు ఈ మేషరాశి వారు. ఆర్థిక స్థితి పరంగా చూసినట్టయితే ఎప్పుడూ సంపాదించే విధంగానే ఈ సమయంలో కూడా చాలా బాగా సంపాదించబోతున్నారు. లాభం అనేది కనిపిస్తూ ఉంది. కానీ కుటుంబం కోసం డబ్బు ఎక్కువగా ఖర్చు చేయాల్సి రావచ్చు. అంటే మీ కుటుంబంలో మీ తండ్రికి కానీ తల్లికి కానీ ఎవరికైనా సరే అనారోగ్య సమస్య రావడం కారణంగా కొద్దిగా డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు. వారి కారణంగా మీకు మనశ్శాంతి లేకపోవడం వంటివి కూడా ఈ సమయంలో జరుగుతాయి. తస్మత్ జాగ్రత్త తీసుకోండి. ఇక ఆరోగ్యం పరంగా చూసుకున్నట్టయితే ఆరోగ్యంలో మార్పులు ఉంటాయి. శారీరకంగా మానసికంగా విశ్రాంతి తీసుకోగలుగుతారు. అనారోగ్య సమస్యలు అనేవి అధిక శాతం అయితే కనిపించడం లేదు. రిస్క్ తో కూడినటువంటి పనులు మాత్రం చెయ్యకండి. మీకేమైనా అనారోగ్య సమస్యలు వచ్చినట్టయితే వెంటనే రియాక్ట్ అయ్యి హాస్పిటల్లో చూపించుకోవడం మీకు చాలా మంచిదిగా చెప్పవచ్చు. మిగిలిన విషయాలు కూడా మాట్లాడుకోబోయే కన్నా ముందు ముందు మేము చెప్పాం కదా, ఈ ఇద్దరు దేవుళ్ళు కూడా మీ ఇంటికైతే రాబోతున్నారు అని చెప్పేసి, మూడు రోజుల్లో మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని ఏదో అడగబోతున్నారు అని చెప్పేసి ముందు మనం మాట్లాడుకున్నాం కదా. ఆ ఇద్దరు దేవుళ్ళు అంటే పార్వతీదేవి, ఆ పరమేశ్వరుడు మీ ఇంటికి రాబోతున్నారు. అంటే దేవుళ్ళ రూపంలోనే వస్తారా అని ఈ ప్రశ్నకు సమాధానం, దేవుళ్ళు ఎప్పుడూ దేవుళ్ళ రూపంలో అయితే రారు, మానవ రూపంలో వస్తారు. అలా మీ ఇంటికి మానవులు ఎవరైనా సరే సహాయం కోసం రావడం కానీ, మిమ్మల్ని పరీక్షించడానికి రావడం కానీ, మీ సహనాన్ని పరీక్షించడానికి కానీ వారు మీ ఇంటికి రాబోతున్నారు. ఎప్పుడూ కూడా ఇంట్లో ఎటువంటి గొడవలు లేకుండా ఆడవారితో మీరు మంచిగా మాట్లాడుతూ, లేదా స్త్రీలైనా సరే ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉండే విధంగా చూసుకోవాలి. చాలా పరీక్షలు ఆ పార్వతీదేవి పరమేశ్వరులు మీకు పెడుతూ ఉంటారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా మీరు జాగ్రత్తగా ఆలోచిస్తూ ముందుకు అడుగులు వేయండి. ప్రతి విషయంలోని కోపంతో కాకుండా ప్రశాంతంగా ఆలోచించండి. మీకు కొన్ని సంకేతాలు మీ జీవితంలోకి వస్తూ ఉంటాయి. కొన్ని అదృష్టకరమైన సంఘటనలు కూడా జరుగుతూ ఉంటాయి. అలా జరుగుతున్నప్పుడు వాటిని మీరు కనుక పట్టించుకుని లేదా అవి ఏ విధంగా వస్తాయి అనేది కాన్సన్ట్రేషన్తో ఆలోచించి ఆ సిచ్యువేషన్ని కనుక మీరు అర్థం చేసుకోగలిగితే ఖచ్చితంగా ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహంతో మీ జీవితం అనేది తప్పనిసరిగా మారుతుంది. మానవ రూపంలో కానీ లేదా ఏదో ఒక రూపంలో మీకు ఈ సంకేతాలు రాబోతున్నాయి. పార్వతీ పరమేశ్వరులు మీ ఇంట అడుగు పెట్టబోతున్నారు. ఖచ్చితంగా మీ జీవితాన్ని మీరు మార్చుకునే ప్రయత్నం అనేది చేయండి. అప్పుడు మీ జీవితంలో మీరు చాలా సంతోషాన్ని చూస్తారు. అయితే ఒక్కొక్కసారి ఆ పార్వతీ పరమేశ్వరులు మిమ్మల్ని కొన్నిసార్లు సహాయం అడిగినట్టుగా మిమ్మల్ని అడగడం కానీ లేదా ఏదో ఒక విధంగా పరీక్షలు పెడుతూ ఉంటారు. ఆ పరీక్షల్లో మీరు ఖచ్చితంగా నగ్గితే ఇక మీ జీవితం మారిపోయినట్టే. ముఖ్యంగా చెప్పుకోవాలంటే కొన్ని సందర్భాల్లో చెడు కూడా జరుగుతూ ఉంటుంది, కొన్ని సందర్భాల్లో మంచి కూడా జరుగుతూ ఉంటుంది. అంటే కొంతమంది మీ జీవితాల్లోకి కానీ లేదా మీ ఇంటికి వచ్చే వాళ్ళల్లో కొంతమంది దొంగలు కూడా అయ్యుండవచ్చు. అలాంటి వారి విషయాల్లో జాగ్రత్త తీసుకోండి. సిచ్యువేషన్ ఎలా అర్థం చేసుకోవాలో అలా అర్థం చేసుకుని మీ ఇంటికి ఎవరు వచ్చారు అనేది కనుక మీరు ఆలోచన చేస్తే ఖచ్చితంగా మీ జీవితం మారుతుంది. ఇక మేషరాశి వారి యొక్క విద్యా జీవితం ఏ విధంగా ఉండబోతుందో చూసినట్టయితే విద్యా జీవితంలో పలు మార్పులైతే తప్పనిసరిగా చూస్తారు. మేషరాశి వారు ఖచ్చితంగా వారి యొక్క జీవితంలో అంటే విద్యా జీవితం పరంగా సరైన నిర్ణయమే తీసుకోబోతున్నారు. కానీ బద్ధకాన్ని చూపించడం మంచిది కాదు. వైవాహిక జీవితం పరంగా చూసుకుంటే వైవాహిక జీవితంలో చాలా మార్పులు చూస్తారు. హుందాతనం, అదేవిధంగా మీ జీవితంలో అద్భుత మార్పు చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఈ సమయంలో చెప్పుకోవాలంటే శత్రువులు మిత్రులుగా మారే అవకాశం ఉంది, మిత్రులు శత్రువులుగా కూడా మారే అవకాశం ఉంది. జాగ్రత్త తీసుకోండి. ప్రేమ విషయంలో ముందు చెప్పినట్టుగానే మీరైతే తస్మత్ జాగ్రత్తగా ఉండాలి. నిరాశ ఎక్కువగానే కనిపిస్తూ ఉంది కాబట్టి వీలైనంత వరకు కూడా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. కుటుంబ జీవితంలో కలహాలు చాలా అధికంగా ఉండబోతూ ఉన్నాయి. అంటే వారు మీరు కోరుకున్న పనుల విషయంలో అడ్డు చెప్పడం వల్ల కలహాలు అయితే చాలా అధికంగా ఉండబోతున్నాయి. కాబట్టి వీలైనంత వరకు కూడా జాగ్రత్త తీసుకుంటే మంచి జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. చూశారు కదా మేషరాశి వారికి ఆగస్టు ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో ఏ విధంగా ఉండబోతుంది, వీరి యొక్క జీవితంలో జరగబోయే మార్పులు ఏంటి, వీరి ఇంటికి రాబోతున్నటువంటి వారు ఎవరు, ఇలా అన్ని విషయాల గురించి కూడా స్పష్టంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.